చాలా సంతోషం. Bhutham Muthyalu గారు పేరెన్నికగన్న రచయిత, మామూలు రచనలు కాదు. సమాజ అభివృద్ధికి, సమాజం, ప్రస్తుత సమాజం ఏం కోరుకుంటుంది అలాంటి ఆలోచనలతో ఆలోచనల్ని రేకెత్తించేటటువంటి రచనలు నాకు తెలుసు. ఒక నవల వారు రాసింది,
మాలచ్చువమ్మ.
మా లక్ష్మమ్మ నవల. నేను సంపాదకుడిగా వారి నవలని సీరియలైజ్ చేశాను, పత్రికలో, దినపత్రికలో సీరియలైజ్ చేశాను. సామాజిక పరిస్థితులు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఎలా ఉంటున్నాయి, ఏ మార్పు కావాలా, రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన మౌలిక అంశాలను వారు తీసుకున్నారు. అందులో సమానత్వం, సామాజిక న్యాయం ఇవాళ అవి కొరవడుతున్నాయి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పరిపాలకుల దృష్టిలో ఇవి తొలగించాలన్న భావంతో కేంద్రంలో అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వం దుర్బుద్ధితో ఉంది. లౌకిక తత్వాన్ని, సామాజిక న్యాయాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావటానికి నిరాకరిస్తూ దాన్ని ఏ రకంగా తూట్లు పొడవాలో ఆలోచన చేస్తుంది. అందువల్ల Bhutham Muthyalu లాంటి రచయిత సామాజిక అభ్యున్నతిని కోరుతూ, సామాజిక న్యాయాన్ని కోరుతూ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు పూర్తిగా అమలు చేయాలని కోరుతూ వారి పాట రాయటం చాలా అభినందనీయం, సంతోషం. అలాగే ప్రజా గాయకుడిగా, ప్రజానాట్య మండలి నాయకుడిగా అనేక పాటలు అనేక మంది ప్రజల ఆదరణను పొందినటువంటి గొంతు ప్రజానాట్య మండలి గొంతు, మన పల్లె నరసింహ గొంతు, వారి బృందం గొంతు. వారు ఈ పాటను పాడటం చాలా సముచితంగా ఉంది, విన్న శ్రావ్యంగా కూడా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు.